మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి కేవలం 11 నిమిషాల్లోనే బయటికి వెళ్ళిపోయారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి? అంటే కేవలం 11 నిమిషాల్లో అసెంబ్లీ నుండి బయటికి వెళ్ళిపోవడం మీద పబ్లిక్ గా మీరు ఏమంటారు? ఇది ఎంతవరకు కరెక్ట్?
అతను మ్యాజిక్ ఫిగరే 11 అసెంబ్లీ సీట్లు ఎమ్మెల్యేలు ఉన్నారు. 11 నిమిషాలు అసెంబ్లీలో ఉండి బయటకు వెళ్ళాడు. ఇంట గెలిచినాడు, రచ్చ గెలిచినాడు. అసెంబ్లీలో కూర్చుంటే అతని అవినీతి అక్రమాలు, ఈ కల్తీ నెయ్యి గురించి సీటు దర్యాప్తు ఇచ్చింది గవర్నమెంట్కి. ఆ దర్యాప్తు అంతా బయటకు పెట్టి జగన్ ప్రశ్నిస్తారు కాబట్టి ఆ ప్రశ్నకు సమాధానం లేదు అతనితో చెప్పేకి. అందుకని అసెంబ్లీలో ఉన్నాడు అతను. రాడు. ఏమనంటే ప్రతిపక్ష హోదా కావాలంటాడు. ప్రతిపక్ష హోదా ఎట్లిస్తారు? గవర్నమెంట్ ఇచ్చేది, ప్రజలు ఇవ్వాల ప్రతిపక్ష హోదా. అలా ప్రజలే వెళ్ళినప్పుడు నీకు ఇంకా అసెంబ్లీ కానీ ఎట్లా ఇస్తుంది ప్రతిపక్ష హోదా?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి 11 నిమిషాలు ఉన్నారు. ఈ 11 నిమిషాల్లో గవర్నర్ గారు మాట్లాడుతుండేటప్పుడు దాన్ని వ్యతిరేకించి వాకౌట్ చేసి వెళ్ళిపోయారు. ఇది సభా మర్యాదల్ని అగౌరవపరచడం అని చెప్పి చాలా మంది అంటున్నారు. దానికి మీరేమంటారు?
100% గౌరవపరచడమే. ముఖ్యంగా నువ్వు అసెంబ్లీలో కూర్చొని గవర్నర్ ప్రసంగం వినాలా. విన్న తర్వాత గవర్నర్ చేత ఏం చెప్పించింది, దాంట్లో ఏమన్నా అబద్ధాలు చెప్పించిందా, నిజం చెప్పించిందా, అవన్నీ నువ్వు ప్రశ్నించాలా. అవన్నీ నువ్వు అసెంబ్లీలో ఎండగట్టాలా అంతే తప్ప నువ్వు తప్పులన్నీ కప్పిపుచ్చడానికి పారిపోవడం తప్ప నీకు రెండో ఆస్కారమే లేదు. నువ్వు ఎప్పుడు ఇప్పటికి కాదు, ఇంకా 5 ఏళ్ళ కానీ అసెంబ్లీకి రాలేవు. అదే ఏళ్ళ కాదు, ఇంకా 15-20 ఏళ్ళ కానీ కూటమి ప్రభుత్వమే కొనసాగుతుంది. నీ చాప్టర్ క్లోజ్ ఇంతటితో.
అయితే ఇక్కడ వైసీపీ నాయకులు కానీ వైసీపీ కార్యకర్తలు సోషల్ మీడియాలో మాట్లాడుతూ మా అన్న జగన్మోహన్ రెడ్డి గారికి మైక్ ఇవ్వండి, మీ అంతు చూస్తాడు, కూటమి ప్రభుత్వాన్ని ఎండగడతాడని మాట్లాడుతున్నారు. దానికి మీరేమంటారు?
మైక్ అసెంబ్లీలో కూర్చుంటే ఎవరికైనా ఇస్తారండి, ప్రతి ఎమ్మెల్యేకి ఇస్తారు. నువ్వు కోరుకుంటే ప్రతి ఎమ్మెల్యేకి మైక్ ఇస్తారు. నీ సమాధానం కానీ నీ క్వశ్చన్లు కానీ ఏమన్నా కానీ అడిగే హక్కు నీకు ఉంటుంది. ఆడ కూర్చొని అడగల కానీ నాకు ప్రతిపక్ష హోదానే కావాలా, నాకు అంతే టైం కావాలా, ఎంత టైం కావాలంటే ఎలా ఇస్తారు. నీకు ఆ హక్కు ప్రజలు తీసేశారు మొట్టమొదట. ఆ హక్కు నీకు అడిగే హక్కే లేదు నీకు. కాబట్టి నువ్వు అసెంబ్లీలో కూర్చోవాలా, వాళ్ళు ఇచ్చిన టైం తీసుకోవాలా, దాన్ని వినియోగించుకోవాలా, ప్రజల కోసం ప్రశ్నించాలా, ప్రభుత్వాన్ని ఎండగట్టాలా. దాని ద్వారా నువ్వు ప్రజల్లో మెప్పు పొందాలి. కానీ నువ్వు పారిపోయి ఎన్నాళ్ళు దాక్కొని ఇట్లా సోషల్ మీడియా ద్వారా ఇట్లా దాని ద్వారా నీ జిమ్మిక్లన్నీ పనిచేయవి, ఇంకా నీ చాప్టర్ క్లోజ్ ఇంత.
ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి ఇక్కడ అతను చేసిన తప్పులన్నీ మన ఎమ్మెల్యేలు అడుగుతారు, మంత్రులు నిలదీస్తారని భయంతోనే అతను బయటికి వెళ్ళిపోయాడు.
అంటే జగన్ గారి అభిమానులు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి మైక్ ఇచ్చి చూడండి ఎలా ఉంటుందో ఏంటో తేల్చుకుందాం అని చెప్పి మాట్లాడుతున్నారు. మీరేమంటారు దానికి?
అతను మైక్ ఇచ్చినా అతను మాట్లాడే పొజిషన్లో లేదు. ఎందుకంటే మన వాళ్ళు వాళ్ళని నిలదీసి ఆయన తప్పు ఒప్పులన్నీ కరాఖండిగా అడుగుతున్నారు. అందులో కల్తీ నెయ్యి కూడా ఇప్పుడు ఒకటి వచ్చింది. అందులో పరకామణి విషయంలో కూడా ఒకటి ఉంది కాబట్టి అతను నిజాలు బయటపడింది కాబట్టి సిట్ అధికారులు విచారణలో ఉంది కాబట్టి అతను ఏం చేయలేడు. కాబట్టి ప్రతిపక్ష కూడా హోదా లేదు, అందులో లోపలికి వచ్చినా నిలదీస్తారు కాబట్టి వెనదిరిగి వెళ్ళిపోయాడు.
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి చూసుకుంటే తిరుమల లడ్డూ కల్తీ విషయం మీద జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగంగా దొరికిపోతారనే పారిపోయారంటారా అసెంబ్లీ నుంచి?
అవును అవును అవును. ఎందుకంటే ఆ పకడ్బందీగా సిట్ అధికారులు విచారించి మొత్తం విచారణ బయటపడింది కాబట్టి అది నిజమని తేలిన తర్వాతనే ఇప్పుడు అంబటి రాంబాబు కూడా లోపలికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు అది నిజం అని తేలిన తర్వాతనే అన్ని వాళ్ళు మన దీనికి అసెంబ్లీకి వచ్చేదాన్ని కూడా భయపడుతున్నారు.
మరి ముఖ్యంగా చూసుకుంటే సభా మర్యాదలు కూడా పాటించకుండా గవర్నర్ గారి ప్రసంగాన్ని వ్యతిరేకిస్తూ వాకౌట్ చేసి 11 నిమిషాల్లోనే బయటికి వెళ్ళిపోయారు.
అవును,
దీన్ని ఎలా చూడాలంటారు?
అది వాళ్ళ అసమర్థత అని అనుకోవాలి. ఎందుకంటే ఒక హోదాలో ఉన్న వాళ్ళు ఒక అధికారం లేకపోయినా కానీ సభాపరంగా మర్యాదపూర్వకంగా మెలగాలి. కానీ వాళ్ళకి ఆ మర్యాదపూర్వకంగా మెలగాలని ఆ భావన లేదు. ఏదో ఒకటి చేసి వెళ్ళిపోవాలని వాళ్ళు ఆ విధంగా ప్రవర్తించడం జరిగింది. గవర్నర్ సభాముఖంలో అలా చేయడం చాలా తప్పు.
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రానే వచ్చారు. పోనీ వచ్చినైనా ఒక రోజైనా ఉన్నారా అని అంటే ఒక రోజు కూడా లేరు, కేవలం 11 నిమిషాలే ఉన్నారు. ఎందుకు ఆ మాత్రం దానికి అసెంబ్లీకి రావడం అంటారు?
అంటే ప్రతిపక్షాలు ఈ రెండు బయట తీశారు కాబట్టి లోపల వచ్చి ఏదో ఒక విధంగా వీళ్ళని కూడా అల్లరి పాలు చేసే విధంగా చేసేసి వెళ్ళిపోవడం జరిగింది. అది వాళ్ళ అసమర్థత.
అంటే పదవిని కాపాడుకోవడానికి, అనర్హత వేటి నుండి తప్పించుకోవడానికి అసెంబ్లీకి వచ్చారంటారా?
అవును, నిజమే. అవును, వాళ్ళు ఏ విధంగా అయినా అసెంబ్లీలో వచ్చి కొంతవరకు ఉండే వాళ్ళ పార్టీ అభిమానులను కొద్దిగా ఇంకా మెరుగుపరుచుకోవాలి, కొద్దిగా వాళ్ళని పైకి చెప్పించుకోవాలనే విధానంతోనే అతను వచ్చి వెళ్ళడం జరిగింది.
మరి జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్రజల మనిషిని, ప్రజాపక్షపాతిని, ప్రజల సమస్యల మీద పోరాడుతాను, పాదయాత్రలు చేస్తానన్నారు కదా, మరి ఆ ప్రజా సమస్యల గురించి అసెంబ్లీలో ఎందుకు మాట్లాడరు? వాటి గురించి ఎందుకు చర్చకు రారంటారు?
వాళ్ళు తప్పు ఒప్పులు ఎక్కువ ఉంది కాబట్టి ప్రజా సమస్యల పైన వాళ్ళు ఏమాత్రం మాట్లాడడం లేదు. ఎందుకంటే వాళ్ళు నిలదీయడం మన ప్రజా ప్రతినిధులు ఎక్కువ మంది వాళ్ళ పైన ఉన్నారు కాబట్టి వాళ్ళు తప్పు ఒప్పులు అడుగుతారని అతను భయపడి ప్రజల సమస్యలు వదిలేశాడు, గాలికి వదిలేశాడు పూర్తిగా.
ఎందుకంటే కల్తీ లడ్డు విషయంలో దొరికిపోయారు వీళ్ళందరూ. దాని గురించి అడుగుతారని, మళ్ళీ లిక్కర్ స్కామ్లో ఇవన్నీ బయటపడుతున్నాయని చెప్పేసి కావాలని తప్పించుకుని ఆయన 11 నిమిషాల్లోనే బయటికి వెళ్ళిపోయారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు 11 నిమిషాలు ఉండి వెళ్ళిపోయారు, కానీ గవర్నర్ గారు ప్రసంగం జరుగుతున్నప్పుడు వాకౌట్ చేసి ఆయనకి అభ్యంతరాలు తెలియజేశారు. అంటే సభా మర్యాదలు పాటించకుండా గవర్నర్ గారు ప్రసంగిస్తుంటే అవమానించడం అనేది ఎంతవరకు కరెక్ట్? దీని గురించి మీరేమంటారు?
అది చాలా తప్పు. ప్రోటోకాల్ పాటించి వాళ్ళకి ఎంత టైం ఇచ్చారో అప్పుడు దాకా ఉంటే వీళ్ళకి కూడా టైం ఇచ్చి మాట్లాడడానికి అవకాశం ఇద్దరు. కానీ ఇది చేజేతుల పాడు చేసుకుని ఉంటుంది. కావాలని బయటికి వెళ్ళిపోయి వీళ్ళు గవర్నమెంట్ మీద అప్రతిష్ట పాలు చేస్తాకి చేసిన ప్రయత్నం ఇది.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఆయనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటారా? అసలు మీ అభిప్రాయం ఏంటి? ఆయన అర్హుడేనా?
ప్రతిపక్ష హోదా అన్నది ప్రజలే ఇవ్వాలని నిర్ణయం అది. ప్రజలే ఇవ్వనప్పుడు ఎవరిస్తారు మీకు? ప్రజలు సీట్లు ఇస్తే 17, 18 ఇస్తే అప్పుడు ప్రతిపక్ష హోదా ఇస్తారు. ప్రజలే ఇవ్వనప్పుడు మీకు ఇచ్చే అర్హత లేదు, వాళ్ళు కూడా ఇవ్వరు.
అది ఒక మాజీ ముఖ్యమంత్రి తప్పైనొప్పైనా పరిపాలించినవాడు ఆ రకంగా వ్యతిరేకించి వెళ్ళడం చాలా చట్టరీత్యా నేరము. మనకు సోషలిజం పెట్టి మనకు స్వతంత్రము అందరికి హక్కున్నది కాబట్టి ఎంతకాడిక అంత వాడుకున్న విధానాలు వాడు అసెంబ్లీకి ప్రజల కోసము మాట్లాడవలసిన పని ఉంటుంది. ఆయన నియోజకవర్గం కూడా మేలు చేయాలి కదా. ఆయనకున్న పరిధిలో ఎమ్మెల్యేలకు వారు గెలిచిన దానికన్నా ఎవరికి సొంతం కాదంతా ప్రజాధనం. ఆయన అడిగి మోస అభివృద్ధి చేయడానికి ఎంతైనా అవసరం ఉన్నది. కానీ వాడి ఫీలింగ్ ఏర్పడి వెనుతిరిగిపోవడము ఆయన తప్పకుండా ఏర్పాట్లు చేస్తున్నారు.
ఇప్పుడు వైసీపీ నాయకులు కానీ వైసీపీ కార్యకర్తలందరూ మాట్లాడుతూ, ముఖ్యంగా సోషల్ మీడియా వేదికగా మాట్లాడుతూ, మా అన్న జగన్మోహన్ రెడ్డి గారికి మీకు దమ్ముంటే మైక్ ఇవ్వండి, టైం ఇవ్వండి, కూటమి ప్రభుత్వం అంతు తేలుస్తాడని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి మైక్ ఇస్తే ఏం జరుగుద్ది?
ఆయన ఒక ఉగ్రవాదంగా తారతమ్యం లేకుండా చిన్న పెద్ద లేకుండా పెద్దలకి మాట్లాడడమే తెలుసు. ఆయన 15-30 ఏళ్ళు దాకా ఆయన ఏం మాట్లాడినా ప్రజలంతా భయభ్రాంతులు అయిపోయారు. ఆయనకి మళ్ళా ఈ 11 సీట్లు కాదు, మళ్ళీ ఆయన కూడా రావడానికి రాష్ట్రానికి వీల్లేదు. కూటమి ప్రభుత్వానికే రావడానికి ఇక పైన 30 ఏళ్ళు దాకా తప్పకుండా ఇంతకన్నా పరిపాలన వాడిలాగా వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ కార్యకర్తలు కానీ మేము గుణ వైద్యం చేయలేదు కదా. టీడీపీ వాళ్ళు మంచి పరిపాలన అందిస్తున్నాం, సూపర్ 6 అన్ని చెప్పిందల్లా ఇస్తున్నాము. ఆయన ఏది చెప్పినా నమ్మారు, ఆయనకు అధికారం ఇవ్వరు.
అంతేకాకుండా ప్రజలలో ఎటువంటి ప్రజలకు జరుగుతున్నటువంటి ఎటువంటి ఎక్కడ అన్యాయం జరగలేదనే పరిస్థితి ఆయన తెలుసుకున్నాడు. ఈ రెండేళ్ల పరిపాలనలో ఈ గవర్నమెంట్లో జరుగుతున్నటువంటి అభివృద్ధిని ఓర్వలేక వీళ్ళు వేసే ఏం మాట్లాడాలో ఆయనకు తెలియక తక్కువ ప్రజలు ఆల్రెడీ అతనికి ప్రతిపక్ష హోదాను కూడా ఇవ్వకపోవడం జరిగింది. దృష్టి వల్ల ఆయన ఏం చెప్పాలో తెలియకుండా కేవలం ఎమ్మెల్యే ఉనికిని కాపాడుకునే దానికోసం ఆ 10 నిమిషాలు అసెంబ్లీకి వస్తాడని అనుకుంటున్నాం, మేము భావిస్తున్నాము. ప్రజా సమస్యలపైన పోరాడాల్సినటువంటి వ్యక్తి గతంలో ప్రజలను విస్మరించి ఆయన కోటరీ ఏదైతే ఉందో ఒక 4-5 మందిని పెట్టుకొని ఏమేమి స్కాములు చేశారో వాటన్నింటిపైన ఈరోజు ఏ విధంగా అసెంబ్లీలో ఈ ప్రధాన పక్షము ఏదైతే పోరాటం చేస్తారో ఆ పోరాటానికి తట్టుకోలేకనే ఆయన అంత దూరం ఎదుర్కోలేక ఈరోజు అసెంబ్లీ నుంచి వెళ్ళిపోయే పరిస్థితి ఉందన్నమాట.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి గవర్నర్ గారి ప్రసంగాన్ని వ్యతిరేకించారు. సభా మర్యాదల ప్రకారం ఇది తప్పు అనే విధంగా చాలా మంది మాట్లాడుతున్నారు.
అవునండి,
ముఖ్యంగా అసెంబ్లీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించలేదు, మాజీ ముఖ్యమంత్రి తప్పు చేశారని మాట్లాడుతున్నారు. దానికి మీరేమంటారు?
100% 100% జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారు. కనీసం మన గవర్నర్ ఏదైతే ఉన్నారో ప్రథమ పౌరుడు, ఆయన ప్రసంగాన్ని వినాల్సిన బాధ్యత ప్రతి ఎమ్మెల్యే పైన కూడా ఉంటుందనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నా. గవర్నర్ ప్రసంగానికి అడ్డు తగలడం అంటే రాష్ట్ర రాజ్యాంగాన్ని కూడా ధిక్కరించడం అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
అయితే వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ సోషల్ మీడియాలో మా అన్నకు మైక్ ఇచ్చి చూడండి, కూటమి ప్రభుత్వాన్ని ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగేస్తారు, దమ్ముంటే మా అన్నకు మైక్ ఇవ్వండి, టైం ఇవ్వండి అని అంటున్నారు. దానికి మీరేమంటారు?
మీ అన్నగారు పేపర్ 10 సార్లు చూసాగానే తప్పులు లేకుండా మాట్లాడినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి పొద్దు. అదేవిధంగా ఆయన కోటలో ఉండే వ్యక్తులు కూడా మొత్తం అంతా వాళ్ళే ఉన్నారు, స్కాములు చేసిన వాళ్ళే ఉన్నారు. మైక్ ఆల్రెడీ ఆయనకు ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆయన అసెంబ్లీలో 10 నిమిషాలు కూడా కూర్చోడానికి తీరిక లేకుండా మా ఆలోచనలు, ఆయన ఆ మైండ్ లో ఏం ఆలోచన చేస్తున్నారో మాకు తెలియనటువంటి పరిస్థితి. 10 నిమిషాలకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. కనీసం ప్రతిపక్ష హోదాలో కాకపోయినా ఆయనకున్న ఎమ్మెల్యే స్థానంలో ఆయన కూర్చొనే దానికి అవకాశం ఇచ్చే ప్రధానికి మా ప్రధాన పక్షం ఎప్పుడు సిద్ధంగానే ఉంది. ఆయన వచ్చి కూర్చుంటే కదా మేము మైక్ ఇస్తామా లేదా, ఇచ్చిన తర్వాత ఆయన ఏమన్నా మాట్లాడతాడా, మా ముందర తట్టుకుంటాడా అనే విషయం ప్రజలకు మాకు కాదు ఫస్ట్ సమాధానం చెప్పాల్సిందే. ఆయన ప్రజలకు సమాధానం చెప్పుకునే దానికైనా అసెంబ్లీకి రావాల్సిందే.
ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రజల పక్షాన ప్రశ్నించాలంటే అసెంబ్లీలో కంపల్సరీ ఉండాలి. కానీ ఆ మాజీ ముఖ్యమంత్రి అంతసేపు ఉన్నాడా? ఉండలేదు. పెద్ద ఆయన గవర్నరు, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా గవర్నరు పెద్ద మనకు. గవర్నర్ ప్రసంగం విని ఉండి అసెంబ్లీలో మీకు మైక్ ఇకపోయి ఏది చేయకుండా పోతే మీరు మాట్లాడాలి. ఆయన ప్రసంగం వింటూనే మీరు వాకౌట్ చేసి బయటికి వెళ్ళిపోతే ఇంకేం విలువలు పాటించినట్లు? మీరు సభా మర్యాదలు ఏమి పాటించినట్లు?
ఇక్కడ చాలా మంది కూడా ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారు మాట్లాడుతుంటే దాన్ని వ్యతిరేకించి నినాదాలు చేసి వాకౌట్ చేసి వెళ్ళిపోవడం అనేది సభా మర్యాదలకు విరుద్ధం, రూల్స్ పాటించలేదని చెప్పి కొంతమంది విమర్శిస్తున్నారు. అది తప్ప రైటా, మీరేమంటారు?
అది వెళ్ళడం తప్పేది. కాకపోతే గవర్నర్ ప్రసంగం విని తర్వాత మీరు వాకౌట్ చేసి బయటికి వెళ్ళిపోయినా కూడా పర్వాలేదు. గవర్నరు ప్రసంగిస్తాడంటే మీరు మధ్యలో వాకౌట్ చేసి వెళ్ళిపోతే 11 నిమిషాలకే మీరు ఎందుకు అసెంబ్లీకి వచ్చినట్లు? ప్రజల పక్షాన ఏం మాట్లాడినట్లు మీరు?
ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు అందరూ కూడా సోషల్ మీడియాలో దమ్ముంటే మా జగన్మోహన్ రెడ్డి గారికి మైక్ ఇచ్చి చూడండి, కూటమి ప్రభుత్వానికి చుక్కలు చూపిస్తారు, చంద్రబాబు పవన్ కళ్యాణ్ ని ప్రశ్నిస్తారు అని చెప్పి మాట్లాడుతున్నారు. మీరేమంటారు దానికి? అసలు కూటమి ప్రభుత్వం మైక్ ఇవ్వడం లేదా జగన్మోహన్ రెడ్డి గారికి?
మీరు అక్కడ కాసేపు ఒక గంట గంటన్నర అక్కడ కూర్చుంటే మైక్ ఇస్తారా లేదా అనేది తెలుస్తుంది. కానీ 11 నిమిషాలు వెళ్ళిపోయిన తర్వాత మైక్ ఇవ్వలేదని మీరు బయట ప్రగల్భాలు చెప్తే అది ఎట్లా ఇదవుతుంది? కూటమి ప్రభుత్వాన్ని ఏమని విమర్శించాలన్నప్పుడు కూర్చోవాలా, ఒక గంట కూర్చొని మీకు మైక్ ఇవ్వకుండా పోతే మీరు చెప్పాలా. అంతేగాని మాకు మైక్ ఇవ్వాలని అని చెప్తే ఎట్లా? 11 నిమిషాలకి ఎట్లా మైక్ ఇస్తారు? అక్కడ కనీసం సీఎం కన్నా ఇచ్చినారా మైకు? సీఎం కూడా మైక్ ఇవ్వలే కదా. గవర్నర్ ప్రసంగంలోనే మీరు బయటికి వెళ్ళిపోయినారు. ఇంకా మీరు ఏంది సభా మర్యాదలుగా పాటించినట్లు?
అసలు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ అంటే ఎందుకు భయపడుతున్నారు? అసెంబ్లీకి ఎందుకు రావడం లేదు? వచ్చినా కూడా 11 నిమిషాల్లోనే ఎందుకు బయటకు వెళ్ళిపోతున్నారు అంటారు?
గతంలో చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ ఆవిడను చాలా విమర్శించినారు. ఇక్కడ నేను అప్పుడు ఆయనకు ప్రతిపక్ష హోదా ఉండి కూడా అంత పెద్ద ఆయన కూడా ఏడిపించినాడు, తండ్రి లాంటి వాడు. అయినా ఆయన ఏం చెప్పినాడు? నేను సీఎం అభ్యర్థిగానే ఇది అసెంబ్లీలోకి వస్తానని శబ్దం చేసి బయటకు వచ్చినాడు. 52 రోజులు జైల్లో చేరాని తప్పు కూడా జైల్లో ఉంచినాడు ఆయన.
ఉంచి మీరు మాకు చంద్రబాబు నాయుడిని తిట్టి అన్ని చేసినప్పుడు మాకు మళ్ళీ ఇప్పుడు వాళ్ళు 163 మంది ఉన్నారు, మమ్మల్ని ఏమంటారు అనే భయంతోనే బయటికి పోయినాడు. కానీ ప్రజల పక్షాన మాట్లాడాలనే మాత్రం ఆయనకు లేదు. ఎప్పుడు కూడా ప్రజలను పట్టించుకున్న పాపాన పోలే.
ఆయన వెళ్ళటం తప్పులేదండి. కరెక్ట్గా ఆయన 11 నిమిషాలే ఆయన టైము. ఆయన టైం ప్రకారం ఆయన పోయాడు. కానీ ఎక్స్ట్రా టైం తీసుకోడు ఆయన, టైం మెయింటైన్ చేస్తాడు ఎక్కువ. అందుకని 11 నిమిషాలకి వెళ్ళిపోయాడుగా.
అంటే గవర్నర్ గారి ప్రసంగాన్ని వ్యతిరేకించడం, ముఖ్యంగా సభా మర్యాదలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వ్యతిరేకించిన మాజీ ముఖ్యమంత్రి తప్పు చేశాడని చెప్పి చాలా మంది ఆరోపిస్తున్నారు. దానికి మీరేమంటారు? గవర్నర్ గారి ప్రసంగాన్ని వ్యతిరేకించడం కరెక్టా, రైటా?
వ్యతిరేకించకూడదండి, వినాలి, ఏం చదువుతున్నాడో వినాలి, నిన్నేం అడుగుతాడో చూడాలి, నువ్వేం జవాబు చెప్పాలి, అసలు ప్రజలకు ఏమి మెసేజ్ ఇస్తున్నావు. ఇన్ని రోజులు ఇప్పుడు 20 నెలలుగా వచ్చింది, మీ మెసేజ్ ఏమి లేదు కదా. వాళ్ళు అంటున్నారు మరి కల్తీ లడ్డు అంటున్నారు, కల్తీ సారాయి అంటున్నారు, మీ మీద నువ్వు వాయిస్ ఏమి ఇవ్వటం లేదు కదా. 11 మంది గెలిచారు, ఒక్కరు కూడా రాకపోతుండే, మరి ఎందుకు వచ్చినట్టు నిన్న మీరందరూ వచ్చేది వెళ్ళిపోతారు, ఏమన్నా లాభం ఉందా చెప్పండి? పోరాటం చేయాలి కదా. గాంధీ తాత ఒక్కడేగా పోరాటం చేయలేదా? అల్లూరి సీతారామరాజు పోరాటం చేయలేదా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక్కరైనా నిలబడి పోరాటం చేయాలండి. అదే ప్రతిపక్షం అంటే.
ఇప్పుడు వైసీపీ నాయకులు కానీ పార్టీ కార్యకర్తలు కానీ సోషల్ మీడియాలో మా అన్న జగన్మోహన్ రెడ్డి గారికి మైక్ ఇచ్చి చూడండి, కూటమి ప్రభుత్వం అంతు తెలుస్తాడు, చంద్రబాబు పవన్ కళ్యాణ్ గట్టిగా నిలదీస్తాడు, సమస్యలన్నీ కూడా ప్రస్తావిస్తాడు, మైక్ ఇవ్వండి అని అంటున్నారు. దాని గురించి మీరేమంటారు? అసలు వీళ్ళ మైక్ ఇవ్వడం లేదా?
ఆటోమేటిక్గా మైక్ ఇస్తారండి. మైక్ ఎందుకు ఎవరు? నువ్వు నిల్చోవాలి కదా, కూర్చోవాలి కదా, నిలకడగా ఉండాలి కదా. నిలకడ లేనప్పుడు నీకు ఎందుకు ఇస్తారు మైక్ చెప్పు? నువ్వు అడగాల, అడిగే బాధ్యత నీది. ఊరక మైక్ ఇవ్వలేదు, నువ్వు పోతున్నా మైక్ ఇస్తారా? ఇప్పుడు 164 మంది వాళ్ళు గెలిచారండి, వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మాట్లాడిన తర్వాత నీకు ఇస్తారు. అసలు నువ్వేంటి విషయం అని చెప్పాలి కదా. నువ్వు సప్పన వస్తేవి 11 నిమిషాలకి వెళ్ళిపోతావి, అదేంటంటే నాకు 11 లచ్చుబాటు అంటుంటివి. మరి మనం దానికి ఏం చేస్తాం చెప్పు?
అసలు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ నుంచి వెళ్ళిపోవడానికి ప్రధాన కారణం గత 5 ఏళ్లు కూడా ఆయన చేసిన తప్పులు. ఇప్పుడు లడ్డూ స్కామ్ గురించి, కల్తీ గురించి ప్రతిదీ కూడా బయటపడుతుంది, దాన్ని తప్పించుకోవడానికి పారిపోయారని చెప్పి కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం? ఒక పబ్లిక్ గా మీరేమంటారు?
అది తేల్చుకోవాలండి. నువ్వు వాళ్ళు అన్నారని వెళ్ళిపోవటం ఏంది, తప్పు కదా. వాళ్ళు అంటారండి, ప్రతిపక్ష నాయకుడిని నీ 10 మాటలు అంటారు, కానీ నువ్వు తేల్చుకోవాలి, నిలబడాలి. అసలు నిలబడి నిగ్గు తేల్చాలి. నిగ్గు తేల్చి తప్పు అనేది వాళ్ళ మీద వేసేసి నువ్వు నిజాయితీ చూపించుకోవాలా, అంతే కదా. నిజాయితీ చూపించుకోకుండా నువ్వు వాళ్ళు అడుగుతారని ఈ 10 మందిని తీసుకొని బయటకు వస్తే ఎట్లా అండి చెప్పు? ఏం చదువుతావు, ఏం మెసేజ్ ఇస్తావు ప్రజలకు?
ఇంతమంది ప్రజలు నిన్ను నమ్మి ఓట్లేస్తే నువ్వు వాళ్ళకి ఏం చేసేది?
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి మళ్ళీ ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు. అసలు ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి ఆయన అర్హుడేనా? ఇవ్వచ్చు అంటారా? గతంలో కూడా ప్రతిపక్ష హోదా అడిగారు, ఇప్పుడు స్టిల్ అడుగుతున్నారు, ఇంకా అడిగే అవకాశం కూడా ఉండేటట్టుంది. మీరేమంటారు దాని గురించి?
బాబు, ప్రతిపక్ష హోదా కావాలంటే 18 మంది ఉండాలి ఎమ్మెల్యేలు. ఖచ్చితంగా 18 మంది ఉండాలి ఎమ్మెల్యేలు. ఎమ్మెల్యేలు ఉన్నప్పుడే ప్రతిపక్ష హోదా వస్తుంది, లేకుంటే రాదు. నీకు 11 మందికి ప్రతిపక్ష హోదా ఇవ్వమంటే ఎట్టేస్తారు? ఎవరు కదా. అది తప్పు, అడగటమే తప్పు. అసలు ప్రతిపక్ష హోదా నాకు కావాలని అడగటం తప్పు. నువ్వు ఒక్కడవైనా బేస్ కూర్చొని మాట్లాడాలా, దాన్ని ఛేదించాలా నువ్వు.